న మోక్షస్యాకాంక్షా భవతి భవవాంఛాపి న చ మే న విజ్ఞానాపేక్షా శశిముఖి సుఖేచ్ఛాపి న పునః. అతస్త్వాం యాచేహం జననీ జననం యాతు మమ why Mrudani Rudrani Shiva Shiva భవానీతి జపతః.
ఇది దేవీ అపరాధ క్షమార్పణ స్తోత్రంలో 8వ శ్లోకం. ఈ శ్లోకంలో మన మనస్సులని శరీరాన్ని కూడా ఆత్మార్పణ చేసే విధానంలో స్తుతించబడే అమ్మవారి యొక్క ఈ స్తోత్రంలో ఇక్కడ అమ్మ నామ జపం వరంగా ఇవ్వమని కోరుతున్నారు శంకర్లు. అమ్మా భవానీ, నాకు మోక్షం మీద ఆసక్తి లేదమ్మా, తిరిగి పుట్టాలి అన్న కాంక్ష కూడా లేదు. ఏ శాస్త్రాలు, ఉపనిషత్తులు, పురాణాలు అభ్యసించాలని ఆశ లేదు. విజ్ఞానం సంపాదించి తద్వారా వచ్చే ఆర్జనతో సుఖపడాలి అన్న కోరిక కూడా లేదమ్మా. నేను నిన్ను ఒకే ఒక్క కోరిక కోరుతున్నానమ్మా. అదేమిటంటే, తిరిగి నాకు జన్మించాల్సిన పరిస్థితే వస్తే, నా కర్మఫలం మిగిలి పునర్జన్మ ఎత్తాల్సిన అవసరం వస్తే కనుక నువ్వు నాకు ఒకే ఒక్క వరం ఇవ్వమ్మా. అదేమిటంటే, నీ నామజపాన్ని మరిచిపోకుండా నిన్ను శివ శివ భవానీ రుద్రాణి మృడాని అని నిన్ను సదా స్మరించే వరం ఈ తల్లి అని కోరుతున్నారు శంకర్లు. భవానీ అని తలిస్తే చాలుట, అమ్మ చేతిలో ఉన్న ఖడ్గంతో మనకి అగమ్యగోచరమైన అడవిని కూడా చక్కనగా చక్కని దారిగా మలుస్తుందిట. అంత గొప్ప నామం భవానీ అనే నామం. అందుకే లలితా సహస్రనామంలో భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని అని చెప్పబడింది. మనకి భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః త్వం తస్మై దిశపి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుట మకుట నీరాజిత పదాం. భవానీ అన్న ఒక్క నామం మనం పిలిస్తే చాలుట, అమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి మనల్ని ఎత్తుకొని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటుందిట. అంత గొప్ప నామం భవానీ అన్న నామం.